హరి ఓం. ఈరోజు భగవద్గీత జ్ఞానయజ్ఞంలో మొదటి అధ్యాయంలోని పదమూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాప్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తతః తరువాత, శంఖాశ్చ శంఖములు, భేర్యచ్చ దుందుభులు, పణవానక గోముఖాః తప్పెటలు రణభేరులు బూరలు, సహసా ఏవ ఒకేసారి, అభ్యహన్యంత మ్రోగింపబడ్డాయి, సశబ్ద ఆ శబ్దము, తుములః భయంకరంగా, అభవత్ వ్యాపించింది. తాత్పర్యం: ఆ తరువాత శంఖాలు, దుందుబులు, తప్పెట్లు, రణభేరులు, బూరలు ఒకేసారి మ్రోగాయి. ఆ శబ్దము చాలా భయంకరంగా ఉండింది. ఇప్పుడు వివరణ. జ్యేష్ఠుడు శ్రేష్ఠుడు అయినటువంటి భీష్ముడు శంఖాన్ని పూరించగానే కౌరవసేనలోని వారందరూ ఇక యుద్ధం ఆరంభమైనట్టేనని భావించి ఎవరికి వారుగా శబ్ద సంకేతాలను అందించారు. భం భం అంటూ శంఖాలు ధ్వనించాయి. వారి పక్షంలోనే మరోవైపు నుంచి ప్రతిధ్వనించాయి. దుందుబులు పెద్దగా మ్రోగాయి. తప్పెట్ల శబ్దాలు ఉరుముల మ్రోతల్లా ఉన్నాయి. మేఘగర్జనంలా రణభేరులు దిక్కులు పిక్కటిల్లేలా వినిపించాయి. కర్ణభేరులను బ్రద్దలు చేస్తున్నట్టు బూరల శబ్దాలు చొచ్చుకుపోతున్నాయి. భూమ్యాకాశాలు శబ్దమయంగా మారిపోయాయి. ఎటు చూసినా శబ్దాలే. ఏ వాయిద్యాలు లేని పదాతి దళాలు నోళ్లతోనే విచిత్రంగా అరుస్తూ వికృత ధ్వనులు వినిపించాయి. కౌరవసేనలు ఇలా ఉండగా పాండవులు ఏం చేస్తున్నారు అనేది రేపటి శ్లోకంలో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.